పోయిన ఐదేళ్లలో గవర్నమెంట్ వైసీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నంతకాలం కూడా ఏ రోజున ఎవరికైనా ఒక్క ఉచ్చన ఉద్యోగం రావడం కానీ, ఒక కిలోమీటర్ రోడ్డు వేయడం కానీ, మన ఎనిమిది మన ఎనిమిది మండలాల్లో ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్డు వేయడం కానీ, ఉద్యోగాలు రావడం కానీ ఏమైనా జరిగిందా చూ ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజున మనం ఎన్టీఆర్ మన మన త్రీ డీపీ గవర్నమెంట్లో పెట్టిన వాటర్ ప్లాంట్లే సరిగా మెయింటైన్ చేయడం లేదు. బోల్డ్ అనే వాటర్ ప్లాంట్ దగ్గర దగ్గర నేను ఏ ఊరికి వెళ్ళినా కూడా అన్ని వాటర్ ప్లాంట్లు మూలపడిపోయి వాటిని మెయింటెనెన్స్ చేసే బాధ్యత కూడా ఈ గవర్నమెంట్ తీసుకోలేదు. నేనైతే రాజగోపాల్ రెడ్డి గారికి అదే ఇందాక కూడా ఒక వీడియో క్లిప్ చేస్తా అడగడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు. కనీసం మీకు ఆ పాడుపడిపోయిన వాటర్ ప్లాంట్లు కానీ, రేపు పొద్దున రాబోయే తాగు ఈ తాగేదానికి నీళ్లు లేని గ్రామాల్లో కానీ మీకు సమస్యలు కనపడలేదా అని ఒకసారి అడుగుతా ఉన్నా. మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్లో కనీసం ఒక ఒక మండలంకైనా కనీసం కొన్ని వాటర్ ప్లాంట్ రిపేర్ చేసి ఉండొచ్చు కదా, అది కూడా చేయలేకపోయారు. తిరిగి ఏమి చేయలేక ఏమి చేయకుండా మళ్ళీ నన్ను నన్ను ప్రశ్నిస్తా ఉన్నారు. నేను అది ఎన్ఆర్ఐ అని ఆడికొచ్చాను, ఏడుకొచ్చాను, ఆడికిపోతాను, ఇది ఇది ఈ విధంగా ప్రశ్న చేస్తా ఉన్నారు. నేను అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా ఆయన రాజగోపాల్ రెడ్డి గారిని, మీరు ఏం చేశారో స్పష్టంగా చెప్పండి. కుటుంబం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మీరు ఏం చేశారు, గత రెండేళ్ళుగా నేనేం చేశాను, ఇలా ఉన్నది మేము మా పార్టీకి మీరు అధికారం ఇచ్చింది రెండు సార్లు అధికారం ఇచ్చాము. తర్వాత విజయరామరెడ్డి గారు ఒకసారి బండి గుర్తు మీద గెలవడం జరిగింది. అలాగే మూడు సార్లు మనం అధికారం ఇచ్చారు. మేము మూడు మూడు టర్ములు కూడా విజయరామరెడ్డి గారు ఎంత డెవలప్ చేశారు, వల్లేని రామారావు గారు హయాంలో ఎంత డెవలప్ అయింది అనేది అందరూ మీకు అందరికీ తెలుసు. ఏమి ఎక్కడ ఏమి డెవలప్ అయింది అనేది స్పష్టంగా మీరు చూడాల్సింది డిఫరెన్స్. ఇక్కడ నేను కాకర్ల సురేష్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను, రాజగోపాల్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు అటు సైడ్ ప్రత్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. మీరు కంపేర్ చేసి చూసుకోండి, ఒకరికొకరు కంపేర్ చేసి చూసుకోండి, ఎవరు పరిగెత్తి చేయగలరు, ఎవరు మీకు అందుబాటులో ఉంటారు, ఎవరికి అభివృద్ధి మీద అవగాహన ఉంది, ఎవరు ఎవరు ముందుకు పోగలరు, ఎవరు నెట్వర్కింగ్ ఎక్కువ చేయగలరు, ఉద్యోగాలు ఎవరు ఎక్కువ తీసుకురాగలరు, యువతకి ఏది మంచిది, ఆడపడుచులకు ఏది మంచిది అనేది ఒకసారి ఆలోచన చేయండి. నేను వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ఆడపడుచుల గురించి ఆలోచిస్తా ఉన్నాను. మీకు అందరికీ ఆర్థిక స్వాతంత్రం రావాలి, ఉద్యోగాలు రావాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని. ఒకటే ఒకటే దానికి ఒకటే రీజన్ ఏంటంటే, ఒక కుటుంబం వృద్ధి చెందాలంటే భార్యాభర్త చే జాబులు చేస్తే తప్పితే ఆ కుటుంబం వృద్ధి చెందే పరిస్థితి లేదు. ఒకరి సంపాదన సరిపోవటం లేదు, మీకు వచ్చే ఖర్చు కానీ మీకు వచ్చే సంపాదన కానీ పొంతం లేకుండా ఉంది. దానివల్ల ఎన్నో కుటుంబాలు దెబ్బతినిపోయినాయి, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు గారు మీకు ఒక మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. మనకు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలిచాక ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది నిండిన పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు వచ్చే పింఛన్ మీకు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం జరుగుతూ ఉంది. జూలై ఫస్ట్ నుంచి జూలై ఫస్ట్ నుంచి ఒకటో తారీఖున ఏడు వేలు వస్తూ ఉంది. ఆ ఏడు వేలు జూలై తర్వాత మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది చదువుతూ ఉంటే అంత పిల్లలు అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు లెక్కన. ఆర్టీసీ బస్సుల్లో ఆడపడుచులకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయబోతా ఉన్నారు బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక. అలాగే రైతులైతే ఇరవై లక్ష ఇరవై ఇరవై వేల రూపాయల సంవత్సరానికి రైతు భరోసా కింద ఇవ్వాలని చూస్తున్నారు. బీసీ సోదరులైతే యాభై యాభై సంవత్సరాలకే పింఛను వచ్చే మార్గం, పింఛను వచ్చే రూపకల్పన చేస్తా ఉన్నారు. అలాగే మీ ఇంట్లో ఎవరైనా ఉద్యోగాలు లేకుండా, అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, జాబ్ చేయకుండా జాబ్ లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఉంటే నిరుద్యోగ భృతి కింద, అది నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ లేదు, ఇతర దేశాల్లో కొంత దేశాల్లో ఉంది అది. నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు లోకేష్ బాబు యువగళం నిధి కింద మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉద్యోగం వచ్చేంత వరకు నేను బాధ్యత తీసుకుంటాను, నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బాధ్యత తీసుకుంటాం. మీకు ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేలు వస్తుంది. ఉద్యోగం మా టర్మ్లో ఐదేళ్లలోనే మీకు పరిశ్రమలు తీసుకొచ్చి ముందు ముందుగా మనం మనం ముందుగా దాని మీద ప్రయారిటీ ఇచ్చి చూడడం జరుగుతూ ఉంది. అలాగే ఒకసారి మీరు హెల్త్ చూడండి, హెల్త్ కేర్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఎనిమిది మండలాల్లో మీకు ఏదన్నా సడన్గా ఏదన్నా వస్తే కనీసం చూపెట్టుకోవడానికి ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే హాస్పిటల్ లేదు. స్ట్రోక్ వస్తే అక్కడికక్కడే పోవాల్సిన పరిస్థితి, దూరం వెళ్ళే పరిస్థితి లేదు. ప్రివెంటివ్ టెస్టింగ్ లేదు, రాబోయే జబ్బుల్ని ఆపే టెస్టింగ్ లేదు మీ మన దగ్గర ఇక్కడ. దాని ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా అదే చేసాం మనం. రేపు పొద్దున ఐదేళ్లలో కూడా అది ఎక్కువ పెంచబోతా ఉన్నాము. మీరు ముందే రాబోయే జబ్బులను ముందుగా గమనించి మీకు డయాబెటిక్ అయ్యారు లేకపోతే మీకు బీపీ ఎక్కువ ఉందని ముందు టాబ్లెట్స్ వాడడం మొదలు పెడితే మీకు హెల్త్ కేర్ కాస్ట్ తగ్గుతూ ఉంది, హెల్త్ కేర్ అయ్యే ఖర్చు తగ్గుతూ ఉంది. కాబట్టి అది కూడా మీరు ఆలోచన చేయండి. ఇన్ని రకాలుగా మేము ప్రణాళికలు పెట్టుకునే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ మేము ముందుకు వచ్చాము. ఇవన్నీ ఒక్కసారి ఆలోచన చేసి మీరు తప్పకుండా ఈసారి మార్పు తీసుకురండి. మార్చే పరిగెత్తే నాయకులకి, మీకు అండగా ఉండే నాయకులకి మీరు అండగా ఉండండి. రేపొద్దున మీ ఇంట్లో ఏ కష్టం వచ్చినా కూడా నేను అండగా ఉంటాను. ఇంతకు ముందు రెండేళ్ళు ఉన్నాను, ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటాను. అలాగే లక్ష్మీనారాయణ తోడుగా మీకుంటాడు, లక్ష్మీనారాయణకి తోడుగా నేను ఉంటాను. మీ
మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించారు. అయితే ఒక తరం పాటు ఇక్కడ కొన్ని సమస్యలు వచ్చాయి. మామూలుగా ఒక కుటుంబంలో కూడా వస్తాయి, ఊర్లో వస్తాయి, ఓ ప్రాంతంలో వస్తాయి. ఈ తరం అంతా కూడా మరి ఇవన్నీ కూడా మరి మటుమాయం అవుతాయని మరలా మీరందరూ కూడా, ఎందుకంటే మనకు నూట నలభై పంచాయతీలు ఉన్నాయి, ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఒకే ఒక్క పంచాయతీ ఆర్య మరాఠీలు ఉండే మొత్తం పంచాయతీ ఇది ఒక్కటే. కాబట్టి మీరే పెద్దలు, మీరే ఈ యొక్క గ్రామం కానీ ఈ ప్రాంతం యొక్క మరి భవిష్యత్తులో నిర్మాణంలో మీరే ప్రధాన భూమిక వహిస్తారు. కాబట్టి ఇప్పుడు మన ఉదయగిరి నియోజకవర్గంలో ఒక భీకర పోరాటం జరగబోతా ఉంది. అది రాక్షసులకు దేవతలకు మధ్య ఒక భీకర పోరాటం జరగబోతా ఉంది. దాంట్లో తెలుగుదేశం అభ్యర్థిగా సురేష్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా మీకు అవతల అభ్యర్థి ఎవరో తెలుసు. అయితే ఈ యొక్క ఈ భీకర పోరాటంలో మరి రాక్షసులు దేవతలు ఈ నియోజకవర్గంలో ఎనభై వేల మందే ఉన్నారు. అయితే లక్ష యాభై వేల మంది గంధర్వులు ఉన్నారు. గంధర్వులు మంచి కోరుతారు. వాళ్లే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్. వీళ్ళ చేతుల్లో ఉంది ఉదయగిరి నియోజకవర్గ రాజకీయ భవిష్యత్తు. కాబట్టి మీరు మనస వాచ అభ్యర్థులను చూడండి. మరి భవిష్యత్తులో ఎటువంటి అభ్యర్థులైతే మన ప్రాంతానికి కొద్ది గొప్ప న్యాయం జరుగుతుంది అనే ఒక ఆలోచన చేయండి. తప్పనిసరిగా మన గ్రామాలకు మంచి జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కూడా రాజకీయాలకు అతీతంగా, సురేష్ సురేష్ కూడా రాజకీయాలకు అతీతంగా వచ్చారు. ఏదో ఒక సేవా భావంతో మరి ఈ ప్రాంతానికి మనం కూడా మన శక్తి కొలిది చేద్దామని వచ్చారు. పెద్దలు పూజ్యులు మన చంద్రబాబు నాయుడు గారు వారిద్దరిని కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా ఇచ్చి మరి వాళ్ళ యొక్క మరి గెలుపు కోసం మన అందరం కూడా కృషి చేద్దాం. దయచేసి కొండపాళెం పంచాయతీ వాళ్ళందరూ కూడా ఆలోచించండి, పెద్ద పిన్న అందరూ కూడా. ఎందుకంటే మనం ఒక వసుదైక కుటుంబంలో ఉండేవాళ్ళం. మనందరం కూడా మనుధర్మం ప్రకారం మనం అందరూ కూడా బంధువులే, ఒకరికొకరు పిల్లనిచ్చిన వాళ్ళు, చేసుకున్న వాళ్ళు. మరి ఇవన్నీ కూడా ఈ యొక్క మన లాంటి ప్రాంతం ఆంజనేయులు మంచి మాట మాట అన్నాడు. అన్న మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్య ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి, అది చేయాలన్నా అన్నారు. అది మరి ఆ మంచి తప్పనిసరిగా మరి సురేష్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళిద్దరు ఆశీర్వదించండి. తప్పనిసరిగా మీ గ్రామం యొక్క మంచి చేసే దాంట్లో వాళ్ళిద్దరు కూడా ఉంటారు, మేము కూడా వారికి సహాయకారిగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఇద్దరిని కూడా సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లేసి గెలిపించాలని. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక వాటర్ ప్లాంట్ ఇచ్చారు ఇక్కడ, ఆ వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చారు. వెంకటేశ్వర్లు ఇంటి దాకా కూడా పోయారు, లేరు అక్కడ, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మరలా అక్కడ ఉంటే కలుస్తాము. నాకైతే నలభై ఏళ్ల రాజకీయాల్లో నేను కూడా చాలా రాజకీయాలు చేశా, బాంబులు వేసా, రాళ్ళు వేసా, కర్రలు పెట్టా, ఏది ఏం చేసినా ఒక బడుగు బలహీన వర్గాలకు అంత న్యాయం చేస్తే మరి అంతకన్నా తృప్తి ఇంకొకటి ఉండదు. కాబట్టి ఈ నలభై ఏళ్ల రాజకీయాల్లో నేను ఎన్నో ఒడిదుడుకులు పడినా మరి ఈ ఎన్నికల్లో సురేష్ గారిని, విపిఆర్ని గెలిపించండి. మీకు సేవ చేసే భాగ్యం వాళ్ళ ద్వారా మరి వస్తుందని మరొకసారి మీకు అందరు కూడా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.